జర తక్కువ కూడా అయ్యా, ఇంకా చాలా పనులు నేను చేసేటి. ఇప్పుడే పోయిన ఇంతగానము, నేను కూడా ఎటు అయిపోతా పెద్దగా. ఈరోజు మున్సిపల్ ఎలక్షన్ సందర్భంగా ఇక రానే వచ్చిండ్రు. ఒక 5 నిమిషాలు సైలెన్స్ ఉండ్రు. మీరు సైలెన్స్ ఉంటేనే 10 నిమిషాలు మాట్లాడిపోతాం. మీ ఇంట్లోకి మీరు పోర్రి, మా ఇంటికి మేము పోతాం. ఇక రానే వచ్చినాం ఇక. కాబట్టి ఈరోజు ఆర్మూరు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా జరుగుతున్న ధర్మానికి అధర్మానికి, కబ్జా కోరులకు, మరి నిజాయితీ పరులైన ఒక భారతీయ జనతా పార్టీకి, అందరినీ ముంచిన కాంగ్రెస్ పార్టీకి, భారతీయ జనతా పార్టీ అందరి మంచి కోరే భారతీయ జనతా పార్టీకి మీరు ఇచ్చేసిన అక్క చెల్లెళ్లకు, అన్న దమ్ములకు, మరి ముఖ్యంగా నన్ను 2 సంవత్సరాల కింద మీ చేతులతోని కమలానికి గుర్తేసి మంచి మెజార్టీ ఇచ్చి నన్ను శాసనసభ్యుడిగా అసెంబ్లీకి పంపిన మీ అందరికీ మళ్ళొకసారి పాదాభివందనం చెప్తున్నాను. ఊర చీకట్లో కనబడుతున్నాడు కర్రోడు వాళ్ళు, ఊర కర్రోడు, ఓరి అబ్బా పాండుగాడా, ఈడి కూడా వచ్చినావురా పాండు. ఈ మధ్యన కర్రోడు పాండుగాడు మళ్ళా వచ్చిండు ఆర్మూర్కు. ఆడి మధ్యన మళ్ళా తిరిగి పాగలు పాగలై తిరుగుతున్నాడు. ఈరోజు మళ్ళా రత్తే ఆడి పార్టీ ఆడలేదు ఈడలేదు. అదేమో గుర్తు కారు ఆడిది, కారు కారు సారు కారు సారు పనేమో ఫామ్ హౌస్ లో తాగి పడుకుంటున్నాడు. అరే ఒక్కసారి చెప్తున్నా, అరే పాండు కవితక్కని అడుగురా మీరు ఏం చేసిండ్రని. దొరికినోడు దొరికినట్టు దోసుకున్నారు కదరా. సంత అక్కలాగా కవిత నిన్ను ఆదరించి నీకు అన్నం పెట్టి నీకు సీట్ ఇచ్చి 2 సార్లు ఎమ్మెల్యే చేస్తే నువ్వు కవితక్క కాళ్ళు మొక్కి కాళ్ళ ఉంగరాలు గుంజుకున్నావురా పాండుగా. నువ్వు కాళ్ళ పాండు. నేను చెప్పట్లేదురా, ఇది కవితక్క చెప్పింది. కాబట్టి అమ్మ ఈరోజు యుద్ధం మొండి చేతికి వికసించే కమలానికి, అది ఇరిగిపోయిన చేతు, అరిష్టం చేతు, అది దేశానికి పట్టిన శని చేతు. ఈ కమలం ఎట్లయితే వికసిస్తున్నదో ఈరోజు దేశంలో హిందువుల గురించి భారతీయ జనతా పార్టీ ఈరోజు అభివృద్ధి 2 సంవత్సరాలు అయిందమ్మా నేను వచ్చి తిరుగుతున్నారు. 11 తర్వాత కూడా ఈ రోడ్ల పంట హోటళ్ళు చాలా ఉంటున్నాయి.
బస్ స్టాండ్ ఆడబిడ్డల్ని బెదిరిస్తున్నారా? అంబేద్కర్ చౌరస్తా కాడ బీరు బాటలు వలుగుతున్నారా? గుండాలు లేని, రౌడీలు లేని, కబ్జాకోరులు లేని, కమిషన్ ఏజెంట్లు లేని కొడుకులని ఆర్మూర్ నుంచి జరిపేసిన, మొత్తానికి మొత్తం క్లీన్ చేసి పడేసిన. ఈ రోజు ఆర్మూరు ప్రశాంతంగా ఉంది. ఎవడు బతుకు వాడు బతకాలి, ఎవడి దుకాణం వాడు నడుపుకోవాలి. ఎందుకు బెదిరించారా 10 ఏళ్ళు? మొత్తం కబ్జాలు చేసి షట్టర్లు కట్టుకొని ఈ కౌన్సిలర్లు కూడా తిన్నోడు తిన్నట్టు, దోషినోడు దోషినట్టు ఎన్నడు పట్టించుకున్నారా ఆర్మూరు సమస్యలు? ఈ రోజు ఆర్మూరు వ్యాప్తంగా 65 కోట్లతోని రోడ్లు వేయించారు. మొత్తం ముఖ్యమంత్రితో కొట్లాడి ఈరోజు ఆర్మూరుకు 65 కోట్ల రోడ్లు వేయించిన. రోడ్లు ఎక్కడున్నాయినా రోడ్లు? ఇలా పడ్డాయి ఇప్పుడు రోడ్లు పడ్డాయి రామ్నగరు 20 ఏళ్ళ నుంచి ఎందుకు వేపించలేదు రోడ్లు? ఆపండి, ఆ పటాకులు ఆపండి. ఇంకా మా గెలిచినాడు కొట్టండి రయ్యా. ఇప్పుడు ఇక యుద్ధంలో ఉన్నాం, యుద్ధం అయినాక పటాకులు కొట్టండి. వీళ్ళు వేస్తే ఓట్లు వేస్తే వేస్తారా? అచ్చినోడు కల్లా ఇట్లని చెప్పండి, అచ్చినోడు కల్లా చేతులు లేపండి. నేనేమంటున్నా అంటే ఈరోజు ఆర్మూర్లో 65 కోట్లతోని రోడ్స్, 40 కోట్లతో నీళ్ళ ట్యాంకులు, 8 ట్యాంకులు కట్టిస్తున్నా. ఈరోజు వీధి వీధిలా ఇంకా ఏదైనా రాకుంటే ఇక్కడ నేను 40 కోట్లతోని ఏటీసీ సెంటర్ తీసుకొస్తున్నా. రానున్న రోజులలో స్టేడియం కావచ్చు, లేకపోతే మార్కెట్ యార్డ్ కావచ్చు, మొత్తం ఈ ఏరియాకి వస్తున్నాయి, ఆ మూలకు, పిపిరి మూలకు. కాబట్టి ఈ ప్రాంతం అంతా చాలా అభివృద్ధి చెందుతుంది. ఏం కావాలో మీకు? ఏమిస్తాము? మా ఇంటి రాసిస్తామా? ఆడో చేబాగమ్మా. ఇప్పుడు కాంగ్రెస్ వాడు చెప్పిండు, నేను చేసినంత శాతనానికి చేసిన ఒక 700 కోట్లు తీసుకొచ్చిన మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరు వేసిన ఓట్లతోని ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో పేదోడు గురించి కొట్లాడుతున్నా, లేనోడు గురించి కొట్లాడుతున్నా, ధర్మం గురించి కొట్లాడుతున్నా, గల్పు కార్మికుల గురించి కొట్లాడుతున్నా, దళిత బిడ్డల హాస్టళ్ల గురించి కొట్లాడుతున్నా, ఆడబిడ్డలకు గౌరవం గురించి కొట్లాడుతున్నా. ఏం చేసిండ్రా చెప్పుర్రా? దొంగల్లాగా అబద్ధాలు చెప్పి మోసం చేసి ఏమేం చెప్పిండ్రు? అన్నీ ఆ చెవులకి ఏం పడని మెడలంతా బంగారం ఇచ్చినాయినా అవన్నీ అవేనా? తులం బంగారం ఇచ్చిండ్రా? అత్తులం ఆమె ఇప్పుడు అత్తులం ఇచ్చిందట. మీకు అత్తులం ఇచ్చిందమ్మా?
ఇచ్చిండా లేదా అత్తులం? అరే పాపాతులారా, పడిపడిపోతారా, పురుగుల పడిపోతారా. ఆడబిడ్డలను మోసం చేసిండ్రు, ఆడబిడ్డలను మోసం చేసిండ్రు. పాపాల పుట్టలాగా రేపు పురుగుల పడిపోతారా. తోడబుట్టిన చెల్లెళ్ళు, కడుపులున్న కన్న బిడ్డలు, కన్న తల్లులను మోసం చేసిన చరిత్ర నీ కాంగ్రెస్ చరిత్ర కొడుకులారా. ఈరోజు మళ్ళీ వచ్చిర్రా దొంగల్లాగా. మళ్ళీ ఏమని అడుగుతున్నారా? రెండు ఇళ్ళకి వచ్చి ఏమని అడుగుతున్నారా? 4000 పెన్షన్లు ఇచ్చిర్రా? ఇచ్చిర్రా? ఏమన్నావు రేవంత్ రెడ్డి? అవినీతి పరుడు అనుముల రేవంత్ రెడ్డి ఆడబిడ్డలను మోసం చేసి గద్దెనెక్కి కురుకుతున్నారు. దొరికినోడు దొరికినట్లు చంబల్లో దొంగల్లాగా దక్షిణ తెలంగాణకు దోచుకుపోతున్నారు. చెప్పు రేవంత్ రెడ్డి, 4000 ఎప్పుడు ఇస్తావు? ఆడబిడ్డలకు 2500 పెన్షన్ ఇస్తున్నావు కదా, అదే నీకు సిగ్గు, లచ్చ, చీము, నెత్తురు. నువ్వు ఒకవేళ నల్లమల బిడ్డవే అయితే ఒక్కసారి మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ మేము మమ్మల్ని ప్రభుత్వానికి ఓట్లేస్తామంటే ఆడబిడ్డకు, ప్రతి ఆడబిడ్డకు 1500 ప్రతి నెల వేస్తామని చెప్పినాం. నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో మాట తీసుకొని మాట ఇచ్చినాం. మీకెవరన్నా కావాలంటే రేపు బస్సు నేను పెడతాను, మీ అందరు బస్సు ఎక్కండి. అది ఎట్లన్నా ఫ్రీ బస్సు ఉన్నది, బోధన దాకా సాలూరు దాకా పోండి, పక్కనే మహారాష్ట్ర ఊరున్నది. ప్రతి నెల ఆడబిడ్డలకు 1500 వేస్తున్నామా లేదా? బీజేపీ మాట ఇచ్చిందంటే మడమ తప్పదు. ఇది ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వము. ఒక్కసారి చెప్తున్నాం, ఈ దేశం కోసం పుట్టిన పార్టీ, ఇది సంస్కృతి గురించి పార్టీ. ముస్లిం సోదరులు కూడా చెప్తున్నా, ఈ ప్రాంతంలో మనం ఇక్కడనే పుట్టినాం, ఇక్కడనే పెరిగినాం. ఎందుకు ఇంత పగ పెంచుకుంటున్నారు మా మీద? మేమేమో పాపం చేసినాం, ఏం పాపం చేసినాం మేము? ఈరోజు ముస్లిం మహిళలకు నరేంద్ర మోడీ రాకముందు 70 ఏళ్ళు గజ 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 అనికిండ్రు. ఎప్పుడు తలాక్ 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 అని అంటారని, భర్తలు గంట లోపల విడాకులు ఇస్తారని, ఈ నలుగురు పిల్లలను తీసుకొని ఏ బాయిల పడి సావాలని ఆలోచించే బిడ్డలకు ఈరోజు త్రిబుల్ తలాక్ అంటే డైరెక్ట్ టిఆర్ జైలుకి పంపిస్తున్న మూడనంటే ఓడనంటే. అంటే ఆడబిడ్డలకు ఈరోజు గౌరవం ఇచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ముస్లిం మహిళలకు ఈరోజు నిశ్చింతగా నిద్రపోతున్నారంటే అది నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం. మేమేమి మీరు అంటలేము. బియ్యం ఇస్తే ముస్లింలకు ఇయ్యలేదా మేము? ఇల్లు కట్టిపిస్తే నరేంద్ర మోడీ ఇల్లు కట్టిపిస్తే ముస్లింలకు కట్టియలేదా మేము? నరేంద్ర మోడీ రైలు ఎత్తే మిమ్మల్ని కూర్చుండనియ్యలేదా మేము? కాబట్టి పగ తగ్గించుకోండి. మీరు మా వాళ్ళు, మతం మారిపోద్దు. మీ తాత ముత్తాతలు హిందువులే, అప్పుడు భయపడి మతం మారినరు. గడ్డాలు పెంచితే పెంచిరు, తప్పు లేదు, అది మతం. కానీ చూడండి మమ్మల్ని ఎంతసేపు ఆ పాకిస్తాన్ వాడు మాట వింటారు, ఆ పాత బస్తోడు మాట వింటారు. ఇక్కడ 50 రూపాయల కిలో పిండి ఆటా తింటారా, పాకిస్తాన్ పోయి 500 రూపాయల రొట్టె పిండి తింటారా? ఆలోచించుకోండి. ఈ రోజు చెప్తున్న ముస్లిం సోదరులకు కూడా, మీరు ఈ దేశాన్ని, మా హిందువులను ఎట్లా ద్వేషిస్తున్నారు? పాకిస్తాన్ ఒక్కసారి మీరు, పాకిస్తాన్ ఒక్కసారి ఈ రోజే మసీదుల బాంబు పేలుళ్ళు, 69 మంది అమాయకుల బిడ్డలు ప్రార్థన చేస్తుంటే మసీదులో కూడా చంపుకుంటున్నారు. షియాన్ ఒకడు, ముస్లిం అని ఒకడు, షియాన్ ఒకడు, సున్నీ అని ఒకడు. ఎందుకు చంపుకుంటున్నారు? మేము ఇంత ప్రేమగా చూసే ఈ దేశంలో మమ్మ మీద ఎందుకు ద్వేషం పెంచుకుంటున్నారు? పాకిస్తాన్లోనేమో తుర్కోళ్ళు తుర్కోళ్ళు బాంబులు వేసుకుని చచ్చిపోతున్నారు. ఒకడు షియా అంటున్నాడు, సున్నీ అంటున్నాడు. ఈ దేశం మనందరిది, మీరు మేము ఈ దేశంలో పుట్టినము, ఇక్కడ తాగినము, గుండ్ల చెరు నీళ్ళు తాగినము, జిరాయి నగర్ చాయ్ తాగినము, పుడుతున్నాం ఇక్కడనే, సత్తున్నాం ఇక్కడనే. ఎందుకు మీకు ఈ కాంగ్రెస్ వాడు చెవులో విషం పోతున్నాడు? ఈ కాంగ్రెస్ వాడు ఈ దేశానికి ద్రోహి, వీడు ధర్మ ద్రోహి, మొత్తం దేశానికి భ్రష్టు పట్టించినోడు ఈ కాంగ్రెస్ పార్టీ. ఒక్కసారి చెప్తున్నామా, ఈ రోజు ఇప్పుడే ఆమె పేరేంది, దండుగుల లావణ్య ఉన్నదా? ఎటువైనా చేతిలో పట్టు. పెన్షన్ వస్తున్నదే, పెన్షన్ ఇస్తామన్నాడు కదా వాడు కాంగ్రెస్ వాడు. ఆ ఇంట్లో మను వచ్చిన కాబట్టి చెప్తున్నా, 2.5 సంవత్సరాలు అయింది, ఒక్క కొత్త పెన్షన్ ఇచ్చిందా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం? ఒక్కటి చెప్పండి, ఎక్కడ ఒక్క పెన్షన్ వచ్చిన చేతిలో పెట్టింది చూస్తా. కొత్త పెన్షన్ ఉన్నోలే కాదు అంటే వచ్చినట్లే వీళ్ళకి పంపించినట్టున్నారు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే, మోసగాళ్ళని నమ్మితే ఈ రకంగా జరుగుతుంది. వాళ్ళు ఒక్కటేసారి కాంగ్రెస్ వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు అడగండి, 4000 పెన్షన్ ఇచ్చారా అడగండి, పెన్షన్ ఇస్తేనే ఇంట్లోకి రండి రానండి. ఆడవాళ్లకు 2500 ఇస్తేనే ఇంట్లోకి రమ్మనండి. మళ్ళా ఏం బొకం పెట్టుకుంటున్నారు రాని ఇంట్లో చీపిరి ఉంటుందా? ఉంటుందా? ఉంటుందా చీపిరి? కొడుకులకు చీపిరితో కొట్టండి. కొడుకులారా ఏం చెప్పిండ్రా 2 ఏళ్ల కింద గద్దెనెక్కక ముందు? ఆడు గద్ద ముక్కోడు చెప్పిన తర్వాత మీరు ఏం చెప్పిండ్రు? 6 వాగ్దానాలు, మహిళలకు తులం బంగారం, తులం బంగారం ఇచ్చినాక ఇంట్లో ఉండాలని, తులం బంగారం ఇచ్చినాక కాలి కొట్టకండి, కాళ్ళు ఇంట్లోకి వచ్చి కాంగ్రెస్ వాడు చేతు గుర్తు కోడిగినప్పుడు ఎందుకు వెయ్యాలరా మీ కోటని అడిగింది. 4000 పెన్షన్లు ఇచ్చారా? ఆడబిడ్డలకు స్కూటీలు ఇచ్చారా? 2500 మహిళలకు ఇచ్చారా? లేకపోతే బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చారా? నిరుద్యోగ భృతి ఇచ్చారా? ఒక్కసారి అడగండి. లేదు ఆడి ఇంట్లోకి రాగానే చెప్పు చెప్పు తీయండి, కొట్టకండి.
చెప్పు తీయండి, తీసి ఇట్లా పక్కన పెట్టండి. ఆడు ఆ చెప్పు చూసి గదగదానికి పోతాడు కొడుకు కాంగ్రెస్ కొట్టగానే మళ్ళీ కొట్టమనండి, ఆ చెప్పుతో కొట్టకండి. కాబట్టి కాంగ్రెస్ లో చెప్తున్నా, ఒకవేళ మీ దగ్గర చీము నెత్తురే ఉంటే, రక్తం బారితే మీరు ఈ రోజు ఒక్కసారి ఆర్మూరు ప్రజలను అడగండి రా. ఓట్లు ఎందుకు అడుగుతున్నారో చెప్పండి రా, ఏం చేసిందని అడిగిందని చెప్పండి రా. దమ్ముంటే నా కొడుకులారా అని చెప్తున్నా. ఈరోజు నేను మీ రేవంత్ రెడ్డి అసెంబ్లీలో నిలదీసి, రేవంత్ రెడ్డి నీ కొడంగల్కి ఎంత కొండబోతున్నా ఆర్మూరు కంటే ఈ రోజే సాయంత్రం రేవంత్ రెడ్డి నిజామాబాద్కి వచ్చి ఇద్దరం కలిసి ఈ రోజు శంకుస్థాపన చేసి వచ్చాం. 200 కోట్ల స్కూలు ఈ రోజు మీ దళిత బిడ్డలు కావచ్చు, మైనారిటీ బిడ్డలు కావచ్చు, మా బిడ్డలు చదువుకున్నట్లు చదువుకోవాలా. మీకు ఏసీ స్కూల్ శాంక్షన్ చేసి ఈ రోజు సంవత్సరం నుంచి నన్ను ఇబ్బంది పెడతారా మీరు? స్కూల్ కడితే రాకేష్ రెడ్డికి పేరు వస్తుంది, రాకేష్ రెడ్డి ఏమెత్తదిరా పేరు ఏం చేసుకుంటావురా, బ్యాంకులో పెట్టుకుంటారా? ఉంటే ఉంటాం, 15 సత్తే సత్తం, పుట్టింది ఒక రోజు సచ్చింది ఒక రోజు, ఏం చేసుకుంటారా పేరు? సంవత్సరమాయే 200 కోట్ల హిందీ కేంద్రం శాంక్షన్ చేపిస్తే టెండర్ అయిపోయింది, అన్ని అయిపోయినాయి. ఇప్పటి వరకు స్కూల్ కంప్లీట్ అయితే పేద బిడ్డలు దోమలుండి హాస్టల్లో ఉంటున్నారు, అన్నము పురుగులు పడ్డ అన్నం తింటున్నారు. ఒక్కడికన్నా గోస రాదేమరా, గోస రాదేమరా. 105 మంది ఆడబిడ్డలు ఈరోజు హాస్టళ్లలో చచ్చిపోయినారు. మీ బిడ్డలు ఏం సుఖపడతారా అంటే పేదోళ్ళ బిడ్డలు పురుగులు అన్నం తిని కడుపు నొప్పులతో చచ్చిపోతే మీ బిడ్డలు ఏం సుఖపడతారా? ఏమని చెప్పిర్రా? నాణ్యమైన విద్య అని చెప్పిర్రు, వైద్యం అని చెప్పిర్రు, ఉపాధి అని చెప్పిర్రు. ఒక్క ఉద్యోగం ఇయ్యలేదు నా కొడుకులరా. లక్కంపల్లి గారు ఇప్పటికి 50 సార్లు అడిగినరా ప్రభుత్వాన్ని. మా ఆరుమూరుకెళ్ళి పన్నులు తీసుకపోయి, ప్రతిదీ ట్యాక్సులు తీసుకపోయి దోసుకపోతారా మీరు దక్షిణ తెలంగాణ? కాబట్టి చెప్తున్నానమ్మా, ఆ కొడుకులకు మళ్ళా ఓటెత్తే ఆ 2000 4000 ఇయ్యడు. మళ్ళా ఓటేసిన మోసగాళ్ళ కోటేసిన రంకు ఆడు మోసగాడని 26 నెలలు అయింది. 2500 అంటే మీకు ఈరోజు మొదలు పెడితే 60,000 రూపాయలు బాకీ ఉన్నాడు మీకు. ఆడు అభ్యర్థి కాంగ్రెస్ వస్తే అది చెప్పినారే 60,000 ఇచ్చి లోపలికి రారా అనండి. ఎవడన్నా కాంగ్రెస్ వస్తే మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 ఇస్తామన్నారు కదా, లేకపోతే కొడంగల్కి వెళ్ళి ఆ తీసుకురామని చెప్పండి. బంగారం తులం బంగారం కాకపోతే అత్తులం బంగారం అన్న తీసుకోండి. మళ్ళీ మీకు కూడా ఒకటి చెప్తున్నా, దయచేసి నా మాట వినండి. ఆ బస్సులలో బంగారం వేసుకొని పోకండి. ఆ కాంగ్రెస్ లో దొంగలు ఆ మంగళ సూత్రాలు కూడా కొట్టిస్తున్నారు కొడుకులు మొత్తం. ఎందుకంటే మీరు ఏదో 10 రూపాయలకు 20 రూపాయలకు ఆశపడి గీ నుంచి షేపురుకోవాలా, గీ నుంచి పిప్పెరకోవాలంటే అది ఫ్రీ బస్ అని ఎక్కుతున్నారు, పిస పిస అవుతున్నారు, మెడలు కట్ చేస్తున్నారు. రోజుకొక్క బంగారం, రోజుకొక్క ఏడుతున్నారు. పోలీసులకు చెప్తున్నారు దొరకరు దొంగలు. అది ఎప్పుడు 10,000 తులం కొని ఇప్పుడు 100 కాదు పాపం వాళ్ళతో, ఇప్పుడు 100 మన్నా 1,50,000 రూపాయలకు 2 లక్షల తులమైంది. కాబట్టి ఆడు ఎట్లా నీయడు దొంగ.
ఆడు తులం బంగారం ఇయ్యడు అని నమ్ముకొని ఉన్న బంగారం పోగొట్టుకోకూడదు. చెప్పు నా మాట అందరికీ చెప్పు. ఆర్మూర్ నాడోళ్ళకు బస్సు మీకు ఒక కవర్ చెప్తా. మీరు బస్సులలో ఎక్కేటప్పుడు పొద్దుగాల పూట 1 గ్రామ్ గోల్డ్ బంగారం ఉంటుంది. అంటే 1 గ్రామ్ అది తక్కువ ధర 1000 రూపాయలు, అది మెడలేసుకొని పోండి. అప్ప ఈ రేవంత్ రెడ్డి నమ్మి కాంగ్రెస్ నమ్మి మీరు బస్సు ఎక్కినాకమ్మ ఆ ఉన్నది పోతుంది, ఊడ్చుకున్నది పోతుంది. కాబట్టి నా మాట ఏంటంటే అక్క చెల్లెళ్ళు, నా తోడబుట్టిన తల్లులు, ఆ అక్క చెల్లెళ్ళు, నా తల్లులకు చెప్తున్నా, ఎప్పుడో కష్టపడి రూపాయి రూపాయి జమ చేసుకుని మంగళసూత్రం ఒక తులం కొనుక్కున్నారు కాబట్టి ఆడు ఎప్పుడు ఇయ్యాడు, ఆడిచ్చే సమస్య లేదు. ఇచ్చిన అయితే 2.5 సంవత్సరాల నుంచి ఇస్తుండే. రాబట్టి మోసగాళ్లకు సమాధానం చెప్పాలంటే ప్రతి ఒక్కటి కూడా, ముఖ్యంగా ముస్లింలకు కూడా చెప్తున్నా, మీకేం తక్కువ చేసినాం. రోడ్డు నరేంద్ర మోడీ ఇచ్చిందే, గటేరు నరేంద్ర మోడీ ఇచ్చిందే, అమృత్ వాటర్ నరేంద్ర మోడీ ఇచ్చిందే, సన్న బియ్యం నరేంద్ర మోడీ ఇచ్చిందే, మీ శ్మశానంకు నరేంద్ర మోడీ ఇచ్చిందండి. తుర్కోళ్ళని మేము ఎక్కడ పక్కన పెట్టినాం. కాబట్టి యూపీలో ఎట్లయితే ముస్లిమ్స్ హిందూ మొత్తం బీజేపీ కోటేస్తున్నారు, మీరు కూడా మతం చూడకండి, మంచోడు చూడండి. మతంకు ఓటేయకండి. ఒకవేళ మీరు మతం కోటేస్తే మీరు కూడా ఆడి మతానికి ఎత్తే మీరు ఏ మతానికి ఎత్తారు? ఏ మతం ఆ బొట్టు ఎందుకు పెట్టుకున్నారు? అప్పుడు మన ధర్మం కోటేస్తామని చెప్పండి. ఆడి ధర్మానికి ఓటేసినప్పుడు నువ్వు నీ ధర్మానికి ఓటేయండి. కాబట్టి కలిసి ఉందాం. ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, హిందువులు కావచ్చు. ఈ రోజు ఆడబిడ్డలని గౌరవంగా ఒక్కడన్నా చూపించండి, ఒక రౌడీ కనబడుతున్నాడు ఆడోళ్ళు ఏమన్నందుకు ఆర్మూర్ల ఏ నా కొడుకు ఆర్మూర్లో కనబడతలేడు. కాబట్టి ఇట్లా ప్రశాంతమైన వాతావరణం చదువుకున్న వాళ్ళకి చెప్తున్నా. ఇస్తే ఎలక్షన్ అప్పుడు ఎన్ని ఇస్తారా? 500 ఇస్తారా? లాస్ట్ రోజు ఎంత ఇస్తారమ్మా? 500. ఆ దర్వాజాలు తెరబెట్టకండి. ఆడిచ్చే 500 ఒకళ్ళు ఇస్తే ముగ్గురు దగ్గర తీసుకోండి, ఓలిత్తాల దగ్గర తీసుకోండి, కానీ ఓటు మాత్రం ఆలోచించుకోండి ఒకసారి. 500 రూపాయలు ఎట్లయితే ఇంతకు ముందు బిల్లగాడి దగ్గర రంగగాడి దగ్గర 500 ఎంత తీసుకొని ఓటు మాత్రం నాకే వేసినట్లు ఇప్పుడు కూడా బిల్లగాడి దగ్గర రంగగాడి దగ్గర డబ్బు తీసుకొని ఈ ఇద్దరు బిడ్డలకు కమలం గుర్తులకు వేస్తారని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదన్నా మళ్ళా తీసుకోకపోతే పగబడతారు కడ్డు పుచ్చుకొని అద్దురా అంటూ తీసుకో, తీసుకొని నవ్వుకుంటే చెప్పు, ఏత్తం పో బిడ్డాను, ఏత్తమను. అర్థమైందా? ఏత్తమను. ఎప్పుడైతే పూజా మందిరంలో పోయి పూజ చేసుకుంటారు, ఏ రోజైతే వెంకటేశ్వర స్వామి గుడిలోకి పోయి స్వామిని మొక్కుతారు, ఎట్లయితే సిద్ధుల గుట్టకు పోయి శివలింగం మీద పాలు పోస్తారు, అట్లా ఒక్కసారి మీరు ఎప్పుడైతే పోలింగ్ బూత్కి వెళ్తారో ఆ మిషన్ని మీరు శివలింగం అనుకోండి, దాంట్లో శివలింగం మీద పాలు పోసినట్లు, శివలింగం మీద పాలు పోసినట్లు, సిద్ధుల గుట్ట మీద శివలింగం మీద పాలు పోసినట్లు ఒక్కసారి మన గురించి పుట్టిన పార్టీ, మన గురించి ఉన్న పార్టీ, అయోధ్యలో రాముడి గుడి కట్టిన పార్టీ, ఆడవాళ్లకు అన్ని రకాలుగా సౌకర్యాలు ఇస్తున్న పార్టీ, భారతదేశంలో బాంబులు లేకుండా పార్టీ, భారతదేశం ప్రపంచంలో నెంబర్ 1 గా ఉన్న పార్టీ, మీరు ఏమన్నా ఏమనుకున్నా హిందువుల గురించి పుట్టిన పార్టీ, ముస్లింల గురించి పుట్టిన పార్టీ, ఈ దేశం గురించిన పార్టీ ఇది భారతీయ జనతా పార్టీ. గుర్తైన కమలం గుర్తుకు ఒక్కసారి ఆ శివలింగం మీద పాలు పోసినట్లు ఆ ఏదైతే ఆ ఈవీఎం మిషన్ ఉంటుందో మీ చేతులు దాని మీద కమలం వైపు నొక్కి ఈ బిడ్డలను గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.